బైబిల్ చెబుతుంది, పాపం మన మీద ప్రభుత్వం చేయకూడదు, ప్రభువే మనల్ని ఏలునుగాక. ఇంకో కారణం చూడండి, యోహాను సువార్త ఐదు పద్నాలుగు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం. వాడిని చూచి, ఇదిగో స్వస్థత పొందావు, మరెక్కువ కీడు కలగకుండా ఉండునట్లు ఇక నువ్వు పాపం చే, don't sin no more, మరలా పాపం చేయొద్దు. ఇదే ప్రభు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీతో మాట్లాడుతూ అంటారు చూడండి, యోహాను సువార్తలోనే ఎనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండు పది పదకొండు వచనాలు.
ఆమె నేను ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి నీవు పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు ఇకను పాపం చేయొద్దని ఆమెతో చెప్పాడు. అమ్మా, ఆయన పలకరింపు చూడండి, అమ్మా అమ్మ అన్న పదంలో చాలా విలువ ఉంది. ఏంది ఒళ్ళెట్టుంది, పనికి మాలదానా, useless lady, what are you doing, సొసైటీకి ఆటంకం కలిగించే నీ దరిద్ర పనులు మానుకో అని ఆయన కోపాన్ని వెలగక్కకుండా సౌమ్యంగా కంప్లీట్గా దైవత్వాన్ని ఎరగని స్త్రీగా జీవితంలో ఉండిపోయింది. సౌమ్యంగా చెబుతున్నామా, ఇక నువ్వు పాపం చేయొద్దు, ఎవరిని శిక్షించలేదా, నేను కూడా శిక్షించను, ఇక పాపం చేయొద్దు. సరేయ్యా, ఈ బ్రతుకు నీకే అంకితం. వాస్తవానికైతే నాతో పొరపాటు చేసిన వ్యక్తి, నన్ను ఈ పా పాడు రొచ్చులోకి దించిన వ్యక్తులు బాగానే బాగానే సంపాదన చేసుకుంటున్నారు. వాడు సరదాగా బాగానే తప్పించుకోండి, వీళ్ళు మొదలే వీళ్ళు కక్ష కట్టినట్టుగా నన్నే తరిమి తరిమి చంపాలని ఆలోచన చేశారు. మనమైతే ఎదురు తిరుగుతాం, నేనేనా మరి ఆ మనిషి ఏడే కొడతానికి వచ్చారా, ఓ అబ్బో వచ్చారు అయ్యో అని ఇరుసుకు పడలే ఈ మనిషి.
యేసుప్రభు అంటుంటే, అయ్యా నేనేమైనా కావాలని చేశానా? పూట గడవట్లేదయ్యా, మా అమ్మలు ఈ వృత్తిలో దించారు, నన్ను పట్టుకొచ్చి బలవంతంగా నాతో ఈ పనులు చేత సంపాదన చేసుకొని బాగానే ఉన్నారు అన్న విధానాలు ఆలోచించలేమే. ఆలోచించుంటే మాత్రం అసలు ఎక్కడ కూడా డోకా లేకుండా అదే దరిద్ర పనులు కొనసాగుద్ది. ఈరోజు యేసుప్రభు అడ్డం వచ్చిన బతికింది, రేపు రాడు, ఇక చచ్చిపోవడం, ఇక సావుకార గురైపోవడమే. ఒకవేళ ఆమె ఎలా అనుకుంటే, ఈరోజు పొద్దు పొద్దున్న ఎవరి మొహం చూసానే ఏందో, దొరక దొరక కీలికే దొరికా, ఈయన ఎవడో వస్తే వచ్చాడు పాపం చేయొద్దు, నేను ఒక్కదాన్ని చేశానే ఏంది, ఎంతమంది లేరు మా మా స్ట్రీట్లో, మా ఏరియాలో ఎంతమంది లేరు, నేను ఒక్కదానే పాపం చేశానా ఏంది అని ఎట్లా అనుకున్నుంటే ఆమె జీవితం నాశనానికి వెళ్ళిపోవడమే. ఎందుకు ఈ మాట ఎత్తున్నాడు? అసలు ఎందుకు పాపం చేస్తున్నాడు ఆయన? అంత సౌమ్యంగా ఈరోజు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు, ఇక పాపం చేయొద్దు. సరే తెలుసో తెలియక ఆ పొరపాట్లోకి వెళ్ళి ఇకను ఆ పాపంలోనికి వెళ్ళొద్దు అని ప్రేమపూర్వకమైన శబ్దం నీకు వినబడింది. దాని వెనకాల ఉన్న కారణం ఏంటి? మనం ఇందా చదివే ఐదో అధ్యాయం పద్నాలుగులో కీడు కలగకుండా, అంటే కీడు కలుగుద్ది. ఆల్రెడీ కీడు కలిగింది, మరి ఎక్కువ కీడు కలగకుండా ఇక నువ్వు పాపం చేయొద్దు. పాపం కీడు కలిగిస్తుంది, నీ కాలు నువ్వే తని పడిపోతావు. నేను మరలా చెబుతున్నాను, పాపంలో ఉన్న వారిని ఎవరు తరమవసరంలే, ఎవరు పట్టుకోవసరంలే, వాళ్ళ ప్రవర్తనే పట్టిస్తుంది. నీ ప్రవర్తన నిన్ను బహిర్గతం చేస్తుంది. నీ వైఖరే, నీ స్వభావమే, నీ గుణమే నిన్ను పనికి మాలిన దానిగా, పనికి మాలిన వ్యక్తిగా చిత్రీకరిస్తుంది. నీ ప్రవర్తన నిన్ను పట్టుకుంటుంది. గడిచిన వారం చెప్పా, పాప అనుకున్న స్వభావం పట్టుకునే స్వభావం, నీ పాపం నిన్ను పట్టుకుంటుంది. సంవత్సరాలు గడిచిన పాపం నిన్ను పట్టుకుంటుంది. నువ్వు వదిలేసాయి. అది పట్టుకోకుండా నువ్వు పట్టుకున్నావు అనుకో, హాయిగా ఉంటుంది, తీయగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. నువ్వు ఆదమర్చి ఉండగానే అది సంపూర్ణ నిన్ను ఆవరించేస్తుంది. నువ్వు బయటికి రాలేవు, నువ్వు మానుకోలేవు, నువ్వు వదులుకోలేవు. నీ జీవితంలో ఆ పాపము చేత పట్టబడి ఎడబడి నరకానికి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు.
ఎంత తాగుబోతాడైనా కానీ ఒక్కొక్క రోజులు ఏడుతాడండి. ఏదో ఒక సందర్భాన్ని బట్టి ఏడుతాడు. మనిషిగా పుట్టిన ఎంతటి దుర్మార్గుడికైనా ఒక రోజున మంచి మనసును దేవుడిస్తాడు, ఏడుస్తాడు. నేను అంటాను, అరే ఈ పాపం మానలేకపోతున్నానే, రే నా కర్మట తగలడిందే, నా తలరాత నా బతుకెట తగలడిందే అని మానసికంగా నలిగిపోయే కంటే నేను అంటాను, దేవుని దగ్గర ఏడు. ఎవరు విడిపించగలరు? Who can give the deliverance? ఎవరు నీకు విడుదల ఇవ్వగలరు? ఏ అధికారి, ఏ చదువు, ఏ జ్ఞానం, ఏ ఏ ఏ ప్రాంతం నీకు విడుదల ఇవ్వగలదు? ఎక్కడ కొన్ని విడుదల పొందలేవు, యేసు తప్ప. ఎందుకయ్యా అంటే పాపాన్ని జయించిన పరిశుద్ధుడు ఎవరున్నారంటే ఆయన యేసు ప్రభులు వారు ఒక్కరే. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన ఒక్కడే నీకు పరిష్కారం ఇవ్వగలడు. తాగుబోతులు మారుతున్నారండి. బట్టి సీనన్న ఆయన సాక్ష్యం విననుండి అంటారు. ఈరోజు అరుణ్ కుమార్గా మార్చబడి దేవుని చేతిలో చక్కగా వాడబడుతున్నాడు. పిచ్చ తాగుబోతుడు. ఈరోజు తాగుబోతులు పక్కన కనబడితే వాంతులు. ఒకప్పుడు తెల్లారితే దాంతోనే మొహం కడుక్కునే పరిస్థితి. ఇంటికి వచ్చే దాఖలా లేదు, ఆడే ఆడే ఆడదొనడమే. అయ్యా బయట ఏదో మాటలను పడుతున్నాయి నాకు, వినాలి వినాలి. అంతటి వ్యక్తుల్నే దేవుడు మార్చాడండి. అంతెందుకండి, బైబిల్లో సమరయ స్త్రీని చూడండి. ప్రభు ఏమని చెప్పాడు? ఈ నీళ్ళు నీకు కావాలంటే నీ పెనిమిటి తీసుకురా అంటే ఆమంది నాకు లేరయ్యా అన్నట్టు మాట్లాడుతుంటే ఆయన అంటాడు, అవును వాస్తవమే, కానీ ఎప్పటికీ ఐదుగురు మార్చావు, ఇంకోటితో డేటింగ్ చేస్తున్నావు, ఆరో వాడితో డేటింగ్లో ఉన్నావు నువ్వు, డేటింగ్ చేస్తుంది, కుదిరితే కాపురం చేద్దాం, లేకపోతే వదిలేసుకుందామని. నిజం, ఈరోజు ఇట్టగే తయారయ్యారు. డేటింగ్ అట, మనసు మనసు కలవాలంట. కొంతమంది అయితే అసలు ఒక ఉన్నత స్థాయిలో మనకి రోల్ మోడల్గా ఒక స్థానంలో ఉన్న వాళ్ళని, వాళ్ళ జీవితాలు చూడండి, వాళ్ళ కుటుంబ జీవితాలు చూడండి, కంప్లీట్గా స్పాయిల్ అయిపోతున్నారు. బహిర్గతంగా వచ్చి మాకు మాకు మనసు కథలు కలవట్లేదు, కుదరట్లేదు, కానీ మాకు కాపురం చేయగా ఈ రెండు సంవత్సరాలు ఒక బాబు పుట్టాడు, సరే మేము ఇట్లా మనసు కలవనప్పుడు ఎందుకులే అని వేడి విడిపోతున్నాం, నేను ఇంకో అమ్మాయిని తగులుకున్నాను, ఈ అమ్మాయి ఇంకోటి తగులుకుంది, మేమందరం హ్యాపీగా ఉన్నాం అని వాళ్ళే బహిర్గతంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సొసైటీని ఎంత దారుణంగా ఈడ్చుకొని పోతున్నాయి ఆలోచనలు.
మరీ విచక్షణ జ్ఞానం లేని పరుతులు మనిషి వెళ్ళిపోతున్నాడు. ఆమె అంటాడు, ఇప్పుడున్న వ్యక్తిని నీ పనివిడి కాదులే తీసుకురా అనగానే ఆమె ఆశ్చర్యపోయింది. ఏమంటే ఎన్ని సంవత్సరాలు భక్తి చేసి ఉంటుంది సమరయ స్త్రీ? ఎంత ఎన్ని గంటలు ప్రసంగం చేసి ఉంటాడు ఆయన? మహా అయితే ఇరవై నిమిషాలు అనుకుందాం, ఇరవై నిమిషాలు. ఆ ఇరవై నిమిషాల మాటలకే ఆమె ప్రతిస్పందించి ప్రభావితం చెంది ఆమె కొండను విడిచి ఆ దరిదాపులున్న గ్రామానికి వెళ్ళి నాతో మాట్లాడింది మెస్సయ్య కాడా, నేను చేసినవన్నీ నాతో చెప్పింది ఆయన మెస్సయ్య కాడా అని చెప్పగానే ఊరోళ్ళు మొత్తం ఆశ్చర్యపోయారంటే, అంటే ఆమె నడక, మాట, వైఖరి, తీరు, వస్త్రధారణ మారింది. వస్త్రాధరణమో చండాలంగా ఉండేది. ఈ పిల్ల బావి కాడిపోతుంటే రేపో మాపో పగిడితేనే ముసలోడు కూడా ఆ టైపులో మేకప్ దక్కాయి. కానీ ఎప్పుడైతే ఏసై మాట్లాడిందో అసలు ఏడకాడికి ముడుచుకొని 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 పెట్టిన చీర మొత్తం మొత్తం ఇదిలించి మొత్తం సక్కరం కట్టి ఈ పిచ్చి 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 మొత్తం తీసేసి సింపుల్గా ఆమె చూ, అరే ఈ పిల్ల ఏందిరా ఎట్టా, వామో ఏంది ఇది, ఏరా పోయే కాలం వచ్చింది ఏందిరా మనకందరికీ, ఏంది ఈ పిల్ల ఈ పిల్ల ఏంది ఎట్లా ఉంది అసలు, ఈ పిల్ల సోకులు, ఈ పిల్ల విధానాలు అమ్మో మామూలు కాదు కదా, పద్ధతి కలిగిపోతుంది అందరు హ హవాకు అసలు ఏంది ఏంది అసలు ఆ మాటలు విని స్పందించి ఏసై కాడికి వచ్చి అంటారు, అమ్మా నువ్వు చెప్పిన దాన్ని బట్టి కాదు, మేమందరూ చెబుతున్నాం, ఈయన చూసి ఈయన మాటలు విని ఈయన లోక రక్షకుడు, దేవుడికి స్తోత్రం కలుగునుగాక, ఈయన లోక రక్షకుడు, ఈయనొక్కడే పాపులను రక్షణలోకి తీసుకురాగలడు.